It's not just a movie, it's rock show. చప్పట్లు కొట్టుకుంటాం, కింద పడతాం, మీద పడతాం, నవ్వుతాం. హీరో కొడితే మనం ఆనందిస్తాం, హీరో పట్టుకొని చనిపోతే మనం ఏడుస్తాం, మన హీరో దాని కుటుంబానికి చనిపో ఏడుస్తాం. ఈ హై ఇందాక తమన్ని ఎవరు మీరు ఎవరో మీరు స్టెరాయిడ్స్ మీద ఉండి చేశారంటే music is the highest steroid, creation is the highest steroid. ఈ క్రియేటివ్ మైండ్ సెట్ ఉన్నోడికి, ఆర్ట్ ఫామ్స్ ఉన్న మ్యాడ్నెస్ ఉన్నోడికి ఏ స్టెరాయిడ్, ఏ గాంజా ఏది అవసరం లేదు. You you feel it here. మీరు ఇంటాక్సికెన్స్ వల్ల మనం ఏదో అవుద్ది అనుకుంటే ఏమీ జరగదు. If you really get into the work, ఈ టీం అది ప్రూవ్ చేసింది. నాకు అది తమన్ కానీ నాకు సుజిత్ గారు చూస్తే నాకు అది అనిపించింది. What a brilliant hard work all of you had done, and I wish you very best. To and one more time to all of you. అంటే సుజీత్ నాకు తెలుసు, సుజీత్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో. వెనక్కి వెళ్ళిపోయి తగ్గు తవ్వుకు నాకు చిన్నప్పుడు అలాగే ఉండాడు, నేను కూడా వెనక్కి వెళ్ళిపోయాను. అలా ఉండి ఇలా ముందుకు వచ్చాను. నేను కూడా తప్పించుకునేవాడిని, ఎవరు కనిపించుకోండి ఇంట్లో. అలా షూటింగ్ అయితే ఇప్పటికీ కూడా చూశారు కదా, నాకు ఆడియో ఫంక్షన్ రావాలంటే నిన్న చూశారు, నాలో ఏదో అపరిచితున్నాడు నా మీద మీ మీద వస్తా ఉంటే చూశాను. అంటే నేను చిరంజీవి గారి ముందు ఇలా పెట్టి ఇలా కూర్చున్నాను, వైట్ షర్ట్ వేసుకొని, ఈ చూడండి అపరిచితుల్లో ఎలా తయారైపోయాడని చెప్పి మళ్ళీ కత్తి పెట్టుకుని రెండు చూపిస్తాను. నాకు నా టీంలో ఎవరో పెట్టారు. అంటే మన ప్రతి ఒక్కళ్ళు ఒక లోపల అంటే మన మనకంటే పెద్దవాళ్ళని చూడగానే ఏమనిపిస్తుంది, ఇట్లా ఇలా పెట్టి కాళ్ళు ఎగరేయం కదా ఆటోమేటిక్గా వణికి ఇప్పుడు. అందుకని నాకు ఈ మైండ్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. సుజీత్ లాంటి వాళ్ళు కానీ తమన్ లాంటి వీళ్ళకి they don't want to exhibit, they want you to enjoy, they want you to enjoy their creation. And we have enjoyed a lot, Sujeeth and Thaman and Ravindran ji, మన రవికే చంద్రన్ గారు. You have done a fabulous job, sir. What a fabulous job you have done. He's a, a celluloid poet here. So మీలాంటి వాళ్ళకి పద్మశ్రీ రావాలి సార్, మీలాంటి వాళ్ళకి. We are here to learn a lot and I think I took a lot of time. అలాగే ముఖ్యంగా జస్ట్ పార్టింగ్ వర్డ్స్ మా అభిమానులందరికీ, నేను సినిమా అంటే అంటే నేనేమనుకుంటానంటే సినిమా, నేను ఎప్పుడు సినిమాల్లో ఒక హోల్సమ్ సినిమాలు చేయాలని ప్రయత్నం చేస్తాను. ఒకసారి కెమెరామెన్కి నాకు గొడవ అయ్యేది ఖుషీలో, కొన్ని డ్రెస్సులు ఇట్లా వేసుకోకూడదు ఇలా అంటే, నేనేంటే నా సినిమాకి అందరూ చిన్నపిల్లలు అందరూ వస్తారు, ఫ్యామిలీస్ వస్తారు, ఇలా ఉండకూడదు. నేను వైలెన్స్ ఎక్కువ పెద్ద సజెస్టివ్గా చెప్తాను వైలెన్స్, కానీ టూ టూ డికేట్స్ తర్వాత ఈ వైలెన్స్ చాలా మామూలుగా చిన్న చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేసే వైలెన్స్ అయిపోయింది. ఇంత అలవాటు అయిపోయింది వైలెన్స్ చూడటం. సో నాకు ఈ ఈ సినిమాకి సంబంధించి ఈ ఫ్యూచర్ వరల్డ్కి, ఫ్యూచర్ ప్రీక్వెల్ కానీ సీక్వెల్ కానీ దీని మీద కూర్చుంటాం. మీ సుజీత్ అండ్ తమన్ ముందు మేము ముగ్గురం కూర్చొని, ఎందుకంటే ఇది purely Thaman's creation, sorry Sujeeth creation అది. తమన్ దాన్ని మ్యూ మ్యూజికల్గా తీసుకొచ్చాడు. సో ఇవన్నీ కూర్చోబెట్టి భవిష్యత్తులో ఎలా చేయాలి, దీన్ని ఏ విధంగా చేయాలి, నాకున్న తక్కువ టైంని ఎక్కువగా ఎలా చేయగలగాలి, ఇవన్నీ చూసుకొని అభిమానులందరికీ కూడా మీరు ఇలాంటి సినిమా కోరుకున్నారు, నా నన్ను ఇలా చూడాలని మీలో కొంతమంది వచ్చి సినిమా తీశారు, సుజీత్ are Thaman. So మీ అందరి కోసం will be I will be part of this O G universe. అంటే మొన్న నా కొడుకు అడుగుతున్నాడు అకీరా, నాన్న I like Deena, I like Harish Uthaman character, ఎలా బతుకుతాడంటారు. అది సుజీత్కి వదిలేస్తే బతికిస్తే బతికిచ్చేస్తాడు అన్న. నా like him, I like his performance. అరే తను ఎందుకు చంపేశారు అన్న. లేదురా సుజిత్కి అంటే లేదు ఆర్టరీ తెగిపోయింది, లేదు దానికి కట్టు కడతాలే పర్లేదు. అంటే క్రియేషన్ is so beautiful. లేదు అంటే దాని ముందుకు అదే తీస్తాడు అతను, ఆ క్యారెక్టర్ లేదనుకుంటే. So it's all possible, that's the beauty of creation. So నా అభిమానులందరికీ, నా అభిమానులు చెప్పుకున్న చిన్న చిన్నగా ఉంటుంది, ఎందుకంటే cinema is for all, not just confined to one hero or something. నేను అందరి హీరోల సినిమాలు చూస్తాను. నేను I appreciate each and every hero's hard work. మన కాంతారా కూడా టికెట్స్ చూడకూడదంటే అరే మన కలప మన కలిపేద్దరు మన మన ఆర్ట్ ఫామ్ దయచేసి అలా చేయకండి. దాన్ని ఏదో కొద్ది అంటే మీరు ఎప్పుడు నేనేం చూస్తానంటే ఒక పది మంది చేసిన తప్పుకి కోటి మందికి ఎలా అప్లై చేస్తాం. So art should unite us, art should spread, art should not divide us, art should not split us. This is the beauty of it. So అందుకని ఇది cut across all the countries, స్టేట్స్కి వెళ్ళి, మన డిఫరెంట్ స్టేట్స్కి వెళ్ళి ఈ సినిమా ఇంత ఘనంగా చేసుకున్నందుకు, అంటే నేను నా కన్నీళ్ళు వచ్చి నిజంగా థియేటర్లో ఏడుస్తూ ఉంటే పాపం నేను మీకు ఎంత మీ ఆకలిని తీర్చలేకపోయిన బాధ ఉండేది నాకు ఎప్పుడు. అది మీరు ఇది కదా కోరుకుంటే నేను ఇవ్వలేకపోయాను, నాకు ఎప్పుడు బాధ ఉండేది. బట్ నేను సినిమా కంటే పెద్ద చేస్తున్నాను, నేను చేస్తున్న పాలిటిక్స్ టఫ్ జాబ్. సినిమాల్లో విలన్స్ గొడవ పడేయటం అన్నీ ఈజీ, మంచిగా ఉంటే. రియల్ లైఫ్ అలా ఉండదు, తలగిరిపోవచ్చు కూడా. సెకండ్ హాఫ్లో విలన్ తలగిరిపోయినట్టు. But I was willing to take that extra extra risk because only for the love for my nation. నా పిచ్చి నాకు నా దేశం. అందుకని అలాంటి నేను ఉండిపోయి నేను సినిమాని ఎక్కడో మైండ్లో వెనకాల పెట్టాను, బ్యాక్ బర్నర్లో పెట్టాను, చూ- చూద్దాం ఉంటే ఉంటుంది లేదు మన చేతిలో లేదని. అలాంటి సినిమాని మళ్ళీ పాలిటిక్స్ నువ్వు ఇలా కొడితే మేము మేము ఇలా కొడతాం అని చెప్పి నాకు చూపించారు వీళ్ళిద్దరు, తమన్ కానీ. సో అందుకని దాన్ని అభిమానులు ఇంత రిసీవ్ చేసుకున్నందుకు ఈ మీ ప్రేమ అంతా నాకంటే కూడా వాళ్ళిద్దరికి చూపించండి, ఎంటైర్ టీంకి చూపించండి. అభిమానులందరినీ అదే కోరుకుంటున్నాను. అండ్ అందరి హీరోల అభిమానులు కూడా నేనేం కోరుకున్నానంటే, let me tell you, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, always I love whom you adore. మీరు ఏ హీరో కానీ, జూనియర్ ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి కానీ, అల్లు అర్జున్ దగ్గర నుంచి కానీ, ప్రభాస్ గారి దగ్గర నుంచి కానీ, చిరంజీవి గారు కానీ, ఎవరైనా సరే, రామ్ చరణ్ గారు కానీ, నాని గారు కావచ్చు, any hero, any language hero, మనస్ఫూర్తిగా I enjoy their work, I appreciate their work. ఎందుకంటే నేను కళ, నేను నాకు నా ఆర్ట్ ఫామ్, నేను ఆర్ట్ని ప్రేమించేవాడిని. మనసు ఇంకొక హీరోని ద్వేషిస్తున్నాడంటే ఇక్కడ మనసు సరిగ్గా లేదని అర్థం. అందుకని నాకు అలాంటి ఎప్పుడు థాట్స్ ఉన్నాయి. అందుకని అందరి హీరోల అభిమానులకి my advice is, including నా అభిమానులతో సహా, stop doing this fan wars, stop doing this fan wars. అంటే మీకు ఎందుకు చెప్తాను, ఎంత కష్టపడి పని చేస్తామో మీకు ఏం తెలుసు, మీకు ఎన్ని రాత్రులు ఇళ్లలో ఎన్ని తిట్లు తింటాం ఎవరికి తెలుసు. పిల్లల్ని కూడా చూడరు ఎంతమంది ఎంతమంది సుజిత్ he could not see his wife and kid for almost one and half month, ఇంటికి కూడా వెళ్ళా. కొంతమంది అవసరం కోసం చేస్తాం. ఈ ఫ్యాన్ వార్స్లో దయచేసి సినిమాని చంపేయకండి. షార్ట్ లైఫ్ అయిపోయింది సినిమాకి, ఆరు రోజులు. ఇదివరకు వంద రోజులు నూట యాభై రోజులు చూసుకుంటే ఫంక్షన్స్ చేసేవాళ్ళు ఇలాంటి, ఇప్పుడు ఆరు రోజులకి అయిపోయింది. సో దయచేసి ఫ్యాన్ వార్స్ దయచేసి ఆపేసేయండి. Let us appreciate each other. అంతేగాని ఇలా చూడకూడదు, అలా ఉండకూడదు, మీరు తిట్టుకుంటూ ఉంటే సొసైటీలో అగ్లీనెస్ పెరిగిపోతూ ఉంది. It is ఎవరికి మంచిది కాదు, ఇది ఎవరికి మంచిది కాదు. ఇది నా రిక్ నా రిక్వెస్ట్ you all. మీరు ఎంత మారుతారో లేదని మీ విఘ్నతకు వదిలేస్తాను, కానీ అంటే ఎప్పుడు నేను నా పరిధిలో నేను చేయగలిగేది నేను చేస్తాను. అందరి హీరోల అభిమానులు నేను గౌరవిస్తాను, అందరి హీరోల అభిమానుల్ని, ప్రేక్షకులు చాలా గౌరవిస్తాను. ఒక మంచి సినిమాలను ఆహ్వానిద్దాం, ఆనందిద్దాం. If it inspires us will take it forward. If you don't like it, you don't have to do it. ఎందుకంటే అలాగే ఈ మీడియా హ్యాండిల్స్కి, సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ కూడా నా రిక్వెస్ట్, సినిమా రిలీజ్ అయిపోయే లోపే, స్టార్ట్ అయిపోయే లోపే, ఇప్పుడు స్టార్ట్ అయింది, ఓ ఫోన్ తీసుకున్నా, ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది, లేదు లేదు ఈ షాట్ బాగా, అసలు బాగుందో లేదో మీరు రెండున్నర గంటలు చూడండి first. You tell whether you like it. అందరూ ఏంటంటే సినిమాని చూడటం మానేసి అందరూ రివ్యూవర్స్లా తయారైపోయారు. ఈ కల్చర్ ఎక్కడో చోట పోవాలి. తప్పు పెరుగుటు విరుగుటు కొరకు అంటారు కదా. ఈ కల్చర్ ఎక్కడో పోకపోతే ఏమైపోద్దంటే ఇన్ని కోట్ల మీద పెడతాం. నేనే హరిహర వీరమల్లుకి ఎంత ఇబ్బంది పడ్డానో నాకు తెలుసు. అత్తారింటికి దారేది సినిమా మేము ఇంత కష్టపడి చేస్తే, వన్ అండ్ హాఫ్ మంత్ చేస్తే నెట్లో రిలీజ్ అయిపోతే మా బాధ ఎవరికి చెప్పుకోం? ఒక నలభై యాభై కోట్లు వడ్డీలు కట్టాలి, ఎక్కడి నుంచి కడతాం? దానికి నేను పెట్టిన సంతకాలు కాటమరాయుడు దాకా కడతానే ఉన్నాను దాని డబ్బులు. ఈ ఈ బాధలు ఎవరికి చెప్పుకుంటాం మేము? చూడటాకన్నీ బయటికి వెలుగులు జిలుగులు ఉంటాయి, కానీ మా గుండె ఎంత రోదన ఉంటుందో మీ ఎవరికి తెలియదు. ఈజీ మీకు ఒక యూట్యూబ్లో పెట్టేయటం, పైరసీ చేసేయటం, మా కష్టాలు ఎవరికి తెలియదు. అందుకని సోషల్ మీడియా, యూట్యూబర్స్కి వీళ్ళకి కూడా మీరు ఆలోచించి మీరు చేయండి కొంచెం పనులు, దయచేసి సినిమాని చంపేయకండి. మీరు ఎంతమంది పొట్ట కొడుతున్నారో మీకు తెలియట్లా. ఆ ఉసురు తగిలేస్తే జాగ్రత్త, మా ఏడుపులు తగిలేస్తాయి. నాదంటే నాదని కాదు, కష్టపడి ప్రతి ఒక్కడిది ఇష్టం లేకపోతే చేయండి, అంతేగాని సినిమాని కక్షగట్టి చంపేస్తే చాలామంది కడుపు కోత, ఆకలి, సినిమాలు ప్రొడ్యూసర్లు పారిపోతారు చేయడానికి, ఫైనాన్షియర్స్ రారు. అందుకని నేను ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు. అది హరిహర వీరమల్లు కూడా ఎంత ఇబ్బందులు పడ్డామో తెలుసు. ఎప్పుడు బయటికి రాను అని బయటకు వచ్చాను నేను. దేనికంటే నాకు సినిమాని వదిలేస్తే అట్లా మన మీద నమ్మకంతో చేస్తారు, ఇబ్బందులు పడుతున్నాం. దాని ఆటుపోటు కూడా ఈ రోజుకి నేను తీసుకుంటానే ఉన్నా. అలాంటి నాకు ఈ ఓజీ సినిమా నాకు బలాన్ని ఇచ్చింది. నాకు అంటే ఇంకా ఇంత ప్రతికూల పరిస్థితుల మధ్యలో కూడా విజయం సాధించగలం, అది నాకు ఇచ్చింది. Thank you and జై హింద్.
సుమా గారు, మీరు లేకపోతే ఈ ఫంక్షన్కి అందమే లేదు, ఆనందమే లేదు. Thank you.
Thank you so much Pawan Kalyan గారు. మీరంటే మా అందరికీ అంత రెస్పెక్ట్ ఎందుకో తెలుసా? Because light మెన్ల దగ్గర నుంచి డైరెక్టర్ వరకు మీరు ప్రతి ఒక్క టెక్నీషియన్ని, ఆర్టిస్ట్ని అంత రెస్పెక్ట్ చేస్తారు కాబట్టి, ఆ గౌరవాన్ని ఇస్తారు కాబట్టి. పవర్ స్టార్ Pawan Kalyan గారు, once again hearty congratulations for the fire storm blockbuster bloody super hit of O G. Congratulations. Sujith గారు, మీ షీల్డ్ ఇంటికి వచ్చేస్తుంది. అలాగే I think power star Pawan Kalyan గారి shield. Once again, congratulations to everybody. Thank you so much. And let's watch O G once again in theaters and enjoy, please. Thank you. Good night. Shubharatri. Jai Hind.